అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మేమైతే రేపటి పూజ కోసం బంతి పూలు అయితే తీసుకున్నాం. ఇక్కడ ప్రొద్దున వచ్చి అమ్మడానికి ఇంటికే. ఇక్కడ పల్లెటూర్లలో చాలా ఉంటాయండి పువ్వులు, తోటలలో వేస్తారు బంతి పూలు బాగా. వాళ్ళైతే అమ్మడానికి వస్తే మాత్రం పొద్దున కిలోన్నర తీసుకున్నాం. ఇప్పుడైతే మా ప్రశాంతి స్కూల్కి వెళ్ళి వచ్చింది.
అప్పుడు వచ్చినాం. Half day.
ఇవాళ హాఫ్ డేనే, చిల్డ్రన్స్ డే కాబట్టి హాఫ్ డేనే ఉంది స్కూలు. అందుకే తొందరనే వచ్చేసి 2:30.
పిక్నిక్ కోతులు మా స్కూల్ అక్కయ్యలు.
ఆహా, టూర్కి వెళ్తున్నారా?
హైదరాబాద్.
హైదరాబాద్ వండర్లకి వెళ్తున్నారు మా పెద్ద పాప వాళ్ళు. అందుకే వీళ్ళకు హాఫ్ డే ఉంచిర్రు. అట్లనే చిల్డ్రన్స్ డే కూడా కాబట్టి హాఫ్ డే ఉంచిర్రు. తొందరనే వచ్చేసిర్రు. ఇక మా పాప పువ్వులు అయితే ఇక్కడ పెట్టేస్తుంది పందిరి కోసం. తులసికి పందిరి వేస్తాం కదా, దానికోసం దండలు కట్టడానికి అయితే. చాలా పెద్ద పెద్ద ఉన్నాయి ఇవి ఫ్లవర్స్. ఎంత ఎంత పెద్ద ఉన్నాయి ఫ్లవర్స్. తోటలలో ఇట్లుంటాయండి, పసుపుల సైడ్లకి వేస్తారు చెట్లు, పసుపుకు దిష్టి తగలకుండా ఉండడానికి. ఎందుకంటే పోగానే అబ్బా పసుపు ఇంత బాగుంది అని అంటారు కదా, అందుకే ఈ చూపంతా ఈ బంతి పూల మీద పోవాలనేసి ఈ పసుపు చుట్టూ బంతి చెట్లు పెడతారండి. ఇవి ఎంత బాగున్నాయి, మంచిగా పూసినాయి.
ఆరెంజ్.
చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. ఇక్కడ మనకు బయట అమ్మేటి అయితే కొంచెం మామూలుగా మీడియం సైజ్ దొరుకుతాయి పువ్వులు. ఇవైతే మంచిగా ఉన్నాయండి ఫ్లవర్స్. ఇప్పుడు గుచ్చుతుంది ప్రశాంతి. మరి ఎందుకు అట్లా చేస్తుంది? ఇప్పుడు మామిడాకులు కూడా తీసుకొచ్చి పెట్టుకున్నాం కొన్ని. మామిడాకులు అయితే తీసుకొచ్చినామండి. వావ్, ఎంత బాగున్నాయి, సూపర్. ఒక బతుకమ్మ పెట్టినట్టే పెట్టేసింది మా ప్రశాంత్ అయితే పువ్వులని. కొన్ని దండలు ఇక్కడ ఉన్నాయి, ఇంకా అవన్నీ పోసినావా?
ఇంకా కిందికి బాగా ఎట్లా కూర్చోవాలి? నాకు కూర్చోరా.
మా చిన్న కోతి వీడియో తీస్తుంది. అదే చిన్న.
పది కట్టలేని. ఆగు, ఈడ ఊత ఎక్కడ తక్కలే.
దేవునికి భయం పడుతుంది.
మాదైతే పందిరి వేయడం అయితే అయింది. ఇంకా పైనకి కట్టెలు కట్టేది ఉంది ఇట్లా గోపురం లాగా. ఇక్కడ తులసి దగ్గరనైతే నేను ఇందాకనే దీపం ముట్టేసిన. ఇక్కడ కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య విగ్రహాలు అయితే పెట్టుకున్నా నేను. ఉసిరి చెట్టు కూడా ఇక్కడనే పెట్టేసిన ఈ కవర్లో. దీపం సాయంత్రం పూజ అయితే చేసుకున్నా నేను. అయితే నైట్ పందిరి వేసి పెట్టుకుంటే పొద్దున మనకు పూజ చేసుకోవడానికి తేలికగా ఉంటుందని.
పోయినసారి వాన పడ్డది, తాత్పత్రి కప్పుకున్నాం.
అవును, పోయినసారి అయితే వర్షం పడ్డది పూజ చేసేటప్పుడు.
పట్టుకోరా. నన్ను తీస్తావేంది?
మేము అప్పుడైతే కంకకట్టెలు, ఇవి కంక బొంగులు అంటారు, అయితే అవి తీసుకొచ్చి అప్పుడైతే కొట్టుకొని తీసుకొచ్చి ఇక్కడ పందిరి అయితే వేసినాం. ఇంకా పైనకి కొంచెం కట్టేటి ఉన్నాయి ఆ కట్టెలు. మా ప్రశాంత్ అయితే మామిడాకులు గుచ్చుతుంది. ఇప్పటిదాకా కొన్ని పెట్టింది, హెల్ప్ చేసింది వాళ్ళ అన్నయ్యకి పందిరి వేయడానికి.
బంతి పువ్వులు వచ్చిన కట్టెలు కొట్టుకొచ్చినాం.
కట్టెలు కొట్టుకొచ్చి పందిరి వేయడానికి అయితే హెల్ప్ చేసింది మా ప్రశాంతి.
ఏమున్నాయి? ఏమైంది? ఏం చేస్తున్నావు?
ఇయ్యా.
ఇక్కడ తులసి ముందటనైతే నేను మంచిగా ఎర్రమట్టితో మేగినండి.
ఎర్రమట్టితోటి వేగిర్రు.
ఎర్రమన్ను, పుట్టమన్ను అంటారు, దాంతో మేగి ముగ్గేస్తే మాత్రం ఎంత అందంగా కొడుతుందండి ఇక్కడ తులసి దగ్గర.
పుట్టమన్ను పుట్టమన్ను పుట్టకాడికి తెచ్చినావు. పుట్టను వీక్కొచ్చు.
తులసి మాతకైతే నేను కలర్ తీసుకొచ్చి కలర్ వేసి నిన్ననే వేసిన కలర్స్.
పుట్టకాడికి వెళ్ళి
పిల్లలు స్కూల్కైనా వెళ్ళినా అనలేవు.
అవును, పిల్లలు స్కూల్కి వెళ్ళినాకనే వేసిన. మా శ్రీజన్ ఎక్కడ వస్తాడని, శ్రీజన్ వచ్చి నేనెత్తా నేనెత్తా అంటాడని అయితే నేనే వేసిన వీళ్ళు వచ్చే వరకు. నువ్వు వేస్తుంటివా శ్రీజన్?
మర్చిపోయినా మర్చిపోయినా అంటుండు ఇంకా.
అమ్మో,
ఇరిగిపోయింది గిడ.
పూలు పెట్టడం అయితే అయిపోయిందండి. ఇక్కడ దండలు అయితే కట్టేసినాం నైట్ అంతా, ఎందుకంటే రేపు మార్నింగ్ పూజ చేసుకుంటాం కదా పొద్దున్నే, 5 లోపల పూజ కావాలనేసి అయితే మేము నైటే పందిరేసుకొని పువ్వులు అయితే దండలు కట్టేసుకున్నాం పందిరికి.
పందిరి మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.